నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు ప్రతి శనివారం మన డోన్ పొటేన్ల సంత. పొటేన్లు కొమ్ములు తిరిగిన పొటేన్లు కూడా ఉన్నాయి దీంట్లో.
ఓ దొంగ నంబట మంచి దొంగ నంబట మంచి తలకాని మంచితో సెకండ్ నిలబడు.
అలాగనే అవంచి గాదులు చూసుకునేది మనం తీసుకున్నాంలే, నువ్వే పడుతున్నావు.
నువ్వే పడుతుండేదారా దొంగ, నువ్వే నువ్వే పడుతుండేదారా దొంగ. మన మంచిది.
మళ్ళీ ఫస్ట్ ఉంటానని చెప్తా దానికి మంచిదంతా. ఏదో మన యూట్యూబ్ రాజు కూడా ఆడున్నాడు చూడండి. ఆయన అలా వ్యాపారం చేస్తూ మళ్ళీ తర్వాత యూట్యూబ్ తీస్తాడు. అన్నిట్లో ఉండాలబ్బా. రాజు హాయ్ చెప్పు. రాలేదా లోపలికి? లోపల రాలేదా? రావా ఇప్పుడే? అర్ధ గంట ఇటు దగ్గరకు వచ్చి మాకు చెప్పబ్బా కొంచెం. రాజు వస్తున్నాడు. రాజు సమాచారం ఏం చెప్తాడో విందాము.
పొద్దున వస్తానన్నా, నేను పొద్దున వస్తా. పొద్దున వచ్చి బండ్లు తిప్పాడు కొన్ని.
నమస్తే రాజన్న, బాగున్నావా?
నమస్తే అన్న, బాగున్నా బాగున్నా.
మన డోన్ యూట్యూబరు రాజన్న ఈరోజు ఆయనని నేను డోన్ మీడియా యూట్యూబరు అన్నని కొంచెం ఇంటర్వ్యూ అడుగుతున్నాను, చూడండి.
Dhone media. హాయ్ గాయస్, నేను మీ రాజు. ఈరోజు వచ్చేసి మనం డోన్ శనివారం గొర్రె సంతలో ఉన్నాం. ఇప్పుడు మనము PeruguNagaraju మన అవతల వీడియో చేస్తున్నాడు. అన్న ఏదో అడుగుతాడంట, మాట్లాడతాడు అంటున్నాడు.
ఈ సంత ఎలా, ఈ సంతకి ఉన్న ప్రాధాన్యత ఏది?
అన్న ఈ సంత వచ్చేసి మన డోన్ మండలం, మన డోన్ నియోజకవర్గం నుంచి వస్తూనే ఉంటారు. నేను వచ్చేసి ఉదయాన్నే వస్తాను. ఆ బండ్లు లోడ్ కింద తీసుకుంటారు అన్న, లోడ్ చేస్తుంటారు కదా, అవి ఒక కొంచెం విజువల్ తీసుకుంటాను. తర్వాత కూడా జనాలు మొత్తం ఒక వీడియో తీసుకుంటా, అంటే మన ఛానల్ పెట్టడానిక. వాళ్ళని ఏం రేట్లు అడగను ఉదయాన్నే. అది ఎందుకు అందరూ తీసుకుంటారంటే, వాడు అక్కడ తెచ్చిన గొర్రెలను కానీ మేకల్ని కానీ మరకల్ని కానీ వానివే కాదా అనేది బయట వాళ్ళు తెలుసుకుని అంతే. ఎందుకంటే కొంతమంది పోగొట్టుకుపోయి అదే పోయింటాయి, వాడు వచ్చాడు అమ్ముతుంటాడు. అటువంటి వాళ్ళకి ఓనర్లకి ఈజీ చేస్తారు అనమాట. ఓహో ఇది నాది, వీడు ఇచ్చాడు అమ్ముతున్నాడు అని చెప్పి తర్వాత స్టేషన్లకు పోయి పట్టేయడం అట్లా జరుగుతుంటుంది. ఇంకొకటి ఏం చెప్తానంటే అన్న, ఈ మార్కెట్కి వచ్చే ప్రతి ఒక్కరికి, అంటే వ్యాపారస్తులకు మాత్రమే చెప్తాను ఇది. బయట ముందర రోడ్డు ముందర అమ్ముతుంటారన్న, వాడు ఎత్తుకొచ్చి అమ్ముతాడు, వాడు తక్కువ రేట్లలో అమ్ముతుంటాడు.
కొంచెం నువ్వు చెప్పు.
వాడు
గేటు బయట అమ్మినోళ్ళు
గేట్ బయట అంటే వాడు ఎత్తుకొచ్చాడని మనతో చెప్పలేం, కానీ తక్కువ రేట్లుగా అమ్ముతుంటాడు వాడు.
ఎతకొస్తుంటాడో లేకుంటే ఎతక రాకుంటాడో, కానీ గేటు బయట కొనడం వలన నష్టం.
ఎటు రాకుండా తెలియదు. గేట్ బయట కొనడం అంటే రైతు దగ్గరే కొను, అదేం ఇబ్బంది ఉండదన్న. గేట్ బయట కొనడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ వ్యాపారస్తులు నష్టపోతారు. ఎందుకంటే వాడు దొంగతనం చేసినాడో ఒరిజినల్గా తెచ్చి అమ్ముతున్నాడో తెలియదు, తక్కువ రేటుకి అమ్ముతున్నాడు అని చెప్పి ఇక్కడ వ్యాపారస్తులతో కొంటారు, వ్యాపారస్తులు అమ్ముతారు. అప్పుడు మనం అందరం విజువల్ తీసుకున్నప్పుడు ఎప్పుడు 9 గంటలప్పుడు ఆ టైంలో మనం వీడియోలు తీసుకుంటాం లోపల. అప్పుడు వాళ్ళు కానీ పడతారు వీడియోలో. వీడియోలు చూస్తాడు అవుతున్న రైతు, ఒరిజినల్ రైతు నాదే కదా అని చెప్పి ఆ వీడియో తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో చూపిస్తారు. చూపించడం వల్ల పోలీసులు ఇబ్బంది పెట్టే రోజులు ఉన్నాయి. నేను ఎవరు ఏం చెప్తానంటే, ఏదైనా కొంటున్నారంటే ఎవరైనా కానీ ఒకటి కొంటున్నారంటే వాళ్ళ సెల్ నెంబర్ ఖచ్చితంగా తీసుకోండి, వాళ్ళకి రింగ్ వేయండి. రింగ్ అవుతుందో లేదు, ఎందుకంటే వాళ్ళు ఫేక్ నెంబర్ కానీ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి.
ఓకే.
అదన్నా.
ఇంకొకటి, రైతులకు ఏదైనా సమస్యలు ఉంటే కానీ నన్ను సంప్రదించండి. ప్రభుత్వ అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యం వహించిన, అది టీకాలు లేకపోయినా, టీకాలు బయటకు అమ్ముకుంటున్నా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను. అట్లా ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి. నా నెంబర్ వచ్చేసి 8328598149.
ఓకే.
మళ్ళీ ఇంకో పారు చెప్తాను, 8328598149. నా పేరు రాజు. ఎనీ టైం అప్డేట్లో ఉంటాను. రైతు సమస్య అంటే నాకు తెలియజేయండి. ఏదన్నా అధికారులు స్పందించకపోయినా, నిర్లక్ష్యం చేసినా నాకు చెప్పండి.
ఓకే ఓకే ఓకే, అంతేనా?
అంతే అన్న. అందరూ ఇంకోటి అంటే PeruguNagaraju channel, PeruguNagaraju YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాగానే పెడుతున్నాడు అన్న కూడా, కానీ నాకంటే అప్డేట్ అయినాడు.
ఓకే.
ఎందుకంటే అది బింబ, అది ఏదో గోప్రో తెచ్చుకున్నాడు, GoPro camera తెచ్చుకున్నాడు.
GoPro GoPro camera.
నా దగ్గర తెలియదు అట్లాంటిది, సెల్తో చూస్తుంటాడు.
అబ్బా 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 రాజన్న, నువ్వు నాకు తెలియదంటే ఎట్లా అబ్బా?
బాగా
నీ తర్వాతనే మేము చూసుకొని.
పెరుగు నాగరాజు ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మనం చేసుకుంటున్నాం.
ఓకే, thank you అన్న. ఓకే, పేరేం పేరంటివి?
సూరప్ప
సూరప్ప గుత్తి.
ఏం చెప్పినావు?
తీసుకొని చెప్తున్నా కదా, ఇంకేం చెప్తాను అయితే
ఏం చెప్పినావు ఇవి? ఏం చెప్పినావు? ఏం రేటు చెప్పినావు? ఎంత?
ఊరికే బేరం ఇంకా అంతే మాకు,
65 చెప్పినా,
65. లాస్ట్ అడిగేయాలని
ఊరికే అందాజుగా.
60కి తీస్తానా?
60కి ఇస్తావా? 4 పొటేళ్ళు
ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉండేది
ఇవే ఉండేది, ఇవే ఇవే
ఇవేనా ఉండేది?
మళ్ళీ వారం వారం ఏమన్నా
లేవు, పట్టుకొస్తాను ఊరమ్మలు తిరిగి.
ప్రతి సంతకు వస్తావా నువ్వు? వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం తెచ్చి అమ్ముతుంటావు ఇక్కడ.
వారం నాడు తెచ్చి అమ్ముకుంటాడు.
ఎంత కొండ్రివి?
50.
58.
58 2000 తక్కువ, 58 వేలు.
మంచి బేరమే.
ఏం పేరు? 60 బాల్ అవి.
సరేలే, దాని ఏముంది కానీ అన్నా,
వస్తే వస్తే పొద్దున్నే ఇంకా ఎవరు బేరం లేకుండా నువ్వు ఉన్నావు కాబట్టి.
ఒకటి ఒకటి శిల బెరకా అమ్ముకున్నాగా. సరే, నీ సెల్ నెంబర్ చెప్పు.
ఎన్ని 4 కలిపి 60
నీ సెల్ నెంబర్ చెప్పు.
91 00 33 25 34.
ఓకే అన్న, ఎవరు పొటేళ్ళు? ఏ ఊరు? డోనా? నంద్యాల జిల్లా డోనేనా అనేది?
డోన్ శ్రీరామ్ నగర్.
శ్రీరామ్ నగర్.
అయిపోయినా?
పాము ఏమన్నా ఉందా నీకు పొటేళ్ళ పాము? ఏం రేటు చెప్పినావు ఇవి
ఇవి వచ్చేసి 22,500 చెప్పాను.
జత? నీ దగ్గర అన్ని రకాల పొటేళ్ళు దొరుకుతాయా?
అన్ని రకాల చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. గొర్రెలు ఉంటాయి. A to Z.
A to Z. నీ నగరు శ్రీరామ్ నగర్.
శ్రీరామ్ నగర్.
పేరు?
కృష్ణ నా పేరు.
కృష్ణ. సెల్ నెంబర్ చెప్పు.
9959519206.
మళ్ళీసారి చెప్పు.
9959519206.
వ్యాపారం ఎన్ని సంవత్సరాలు చేయబట్టి?
వ్యాపారం 20 ఏళ్ళ నేను చేయబట్టి
20 ఏళ్ళు. ఎప్పుడు ఇదే ఇంకా.
ఎప్పుడు ఇదే పాము.
గొర్రెలు అమ్ముతున్నాము, లాభానికి అమ్మలే, లక్ష.
ఏ ఊరు అన్న ఇవి? కటర్కొండ. ఎవరు నువ్వేనా పెద్ద?
ఏం చెప్పు మాట పోతారా?
ఎవరెవరు చెప్పండి. ఏ
జ్వరం వచ్చి పడుతున్నారు.
గొర్రెలు ఈ మూడు పొటేన్లా?
పొట్టేళ్ళు, గొర్రె పొడుగులు అమ్మకానికి పెట్టినాము.
మంచి పొటేన్లు అబ్బా, పెద్ద పొటేన్లు ఇవి.
మరకలు ఉన్నాయి, మర్ర మరకలు ఉన్నాయి.
కట్ట కట్టనా?
కట్ట కట్ట.
ఏం రేటు చెప్పినారన్నా ఇవి మొత్తం?
జత 16.5, జత 16.5.
జత 16.5.
జోడి
ఏటికెళ్ళని లాస్ట్? ఏ ఊరు ఇవి? కటర్కొండనా? కృష్ణగిరి మండలమా?
కటారకొండ.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా, కటార్కొండ. పేరు సుంకన్న. వ్యాపారమేనా? సెల్ నెంబర్ ఉందా?
బండి కూడా చూడు, బండి చూస్తారు.
బండి కూడా కటార్కొండదేనా అది? ఏ ఊరు తమ్ముడు పొట్టేళ్ళు?
మావేనా?
ఏ ఊరు?
గుడిపాడు,
మండలం ఏది వస్తుంది?
ప్యాపిలి మండలం.
ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, గుడిపాడు. పేరు?
సురేష్.
సురేష్. ఏం రేటు చెప్పినావు జత?
28,000 చెప్పాం.
28,000.
8.
సెల్ నెంబర్ చెప్పు.
7702827320.
లాస్ట్ డేట్కి వేయాలని.
25.